పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఇరవై ఆరవ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఒకటో వచనం మరియు ఐదో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. నేను ధర్మశాస్త్రమును ప్రవక్తల ప్రబోధమును రద్దు చేయవచ్చితినని మీరు తలంపవలదు. నేను వచ్చినది వానిని సంపూర్తి అనర్చుటకే గాని రద్దు చేయుటకు కాదు. పరలోక భూలోకములు గతించినను ధర్మశాస్త్రంలోని ఒక్క అల్పాక్షరమైనను ఒక్క పొల్లు అయినను వ్యర్థము కాక అంతయు నెరవేరునని నొక్కి వక్కాణించుచున్నాను. కాబట్టి ఎవరైనా ఈ ఆజ్ఞల్లో ఏ అత్యల్పమైన దాన్నైనను భంగపరిచి అట్లు జనులకు బోధించునో అట్టివాడు పరలోక రాజ్యమున అత్యల్పుడుగా పరిగణింపబడును. ఎవడు ఈ ధర్మశాస్త్రమును అనుసరించి అట్లు జనులకు బోధించునో అట్టివాడు పరలోక రాజ్యమున అత్యధికునిగా పరిగణింపబడును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రకటించుము, పాటించుము. ఈ రోజులు మారుతూ ఉన్నాయి, కాలాలు మారుతూ ఉన్నాయి, యుగాలు మారుతూ ఉన్నాయి. మారనిది దేవుడు, దేవుని వాక్కు మాత్రమే. పాత నిబంధన కావచ్చు, కొత్త నిబంధన కావచ్చు, రెంటిట్లో మాట్లాడేది ఒకే దైవ స్వరం. ఈనాడు మానవుడు ఎంతో ప్రగతిని ఆర్థికంగా సాధించినప్పటికీ ఆధ్యాత్మికంగా జీవితంలో ఎంతో వెనుకబడి ఉన్నాడు. ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలను పాటించటం ద్వారా తన చెంతకు రావాలని మోషే ద్వారా యావే ప్రభు తెలియచేస్తే సుమారు ఆరు వందల యాభై క్రమాలు ఆజ్ఞలు ఏర్పరచడం ద్వారా తాము చెప్పిందే ధర్మశాస్త్రం అని వక్రీకరించారు శాస్త్రులు, పరిసయ్యులు. ఈ విధంగా దేవుని చిత్తం ఒకటి కాగా పరిసయ్యులు దాన్ని వక్రీకరించి వారి స్వలాభం కోసం ఉపయోగించుకుంటున్న తీరు సరిచేయుటకై యేసుని ఆగమనం. వారి ప్రబోధములు వారే పాటించకుండా వాటిని అనుబంధ నియమాలు కల్పిస్తూ ప్రక్కదారిని పట్టిస్తూ ఉన్నారు. వీటిని ఖండిస్తూ దేవుని నియమానుసారం జీవిస్తూ దేవుని మార్గంలో నడుచువాడే దైవరాజ్యానికి పాత్రుడు. అలా కాని వానికి సరి సరిచేయటమే యేసుని ఆరాటం.
ప్రభు అయిన క్రీస్తు ఉదారతను చూసి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు ఆయన మోషే చట్టాలను రద్దు చేస్తున్నాడని అనుకుంటూ ఉన్నారు. ఒక మనిషిని అర్థం చేసుకోవాలంటే ఎంతో కష్టం. అలాంటిది దైవకుమారుడైన క్రీస్తు ప్రభుని అర్థం చేసుకోవాలంటే అంత సులువు కాదు. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ముందుగానే క్రీస్తుని గురించి ఒక రకమైన అభిప్రాయం ఏర్పరచుకున్నారు. ఆయన ప్రేమను, ఉదారతను, కరుణను గ్రహించకుండా ఆయన చట్టములను రద్దు చేస్తున్నాడని నిందలు వేశారు. మంచిని త్వరగా అర్థం చేసుకోలేని గ్రుడ్డి లోకం, గడ్డు లోకంలో జీవిస్తున్నాం. ప్రియ సోదర సోదరి, ప్రి పాత నిబంధనను కొత్త నిబంధన కొట్టివేయలేదు. పూర్వ నిబంధనను సంపూర్ణమనర్చుటకే నూతన నిబంధన ప్రకటించబడింది. దాని అర్థం మానవుల రక్షణ ప్రక్రియ పూర్వ నిబంధనలో జరగగా సంపూర్ణ రక్షణ సిద్ధి అనునది నూతన నిబంధన ద్వారా నెరవేర్చటం జరిగింది. యావే ప్రభు ద్వారా ప్రారంభమైన ఇజ్రాయేలీల రక్షణ ప్రక్రియ యేసు ప్రభువును పంపటం ద్వారా సంపూర్ణమనర్చాడు. కనుక పవిత్రాత్మ చేత పూరితులమై దేవుని చట్టాన్ని పాటిద్దాం, దేవుని ఆశీస్సులను పొందుదాం. ప్రియ స్నేహితులారా, ఈనాడు ప్రభు మనతో ముచ్చటిస్తున్న ఈ గొప్ప వాక్యం ఏమిటి అని మనం ధ్యానిస్తే, మనం పాత నిబంధనకు అంత ఎక్కువగా ఇష్టప చదవటానికి ఇష్టపడం. చాలామంది కూడా నాకు అర్థం కావటం లేదు అని, నాకు తికమకగా ఉందని, ఈ యొక్క ఇంత గ్రంథాన్ని ఎవరు చదవగలరు అని అనేటువంటి ప్రశ్నల వర్షంలో మనం మునిగిపోతూ ఉన్నాం. అయితే పాత నిబంధన చదవకుండా కొత్త నిబంధనను అర్థం చేసుకోవటం కష్టం అయినప్పటికీ దేవుని యొక్క శక్తి ద్వారా బైబిల్ని చదవటానికి ప్రయత్నించుదాం. దేవుని యొక్క అనుగ్రహం లేకుండా ఏ పని జరగదన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రియ స్నేహితులారా, మరి బ ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తూ ఉన్నాం, ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి పది ఆజ్ఞలు ఉన్నప్పటికీ శాస్త్రులు, ధర్మశాస్త్ర బోధకులు ఆరు వందల యాభై ఆజ్ఞలను ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఇతరుల మీద ఆ యొక్క ఆజ్ఞలను రుద్దారే కానీ బోధించేవారు ప్రార్థి పాటించలేదని ఈనాటి వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే మనం వాక్యాన్ని పాటించి జీవిస్తామో ఆ వ్యక్తి ఇతరులకు బోధించగలడు, ఇతరులకు మార్గచూపరిగా ఉండగలడు. మరి ఈనాడు మనం సువార్త పఠనాన్ని చూసినట్లయితే, పరలోక భూలోకంలో గతించినను ధర్మశాస్త్రంలోని ఒక్క అల్పాక్షరమైనను ఒక్క పొల్లు అయినను వ్యర్థము కాక అంతయు నెరవేరునని నొక్కి వక్కాణించుచున్నాను. మరి ధర్మశాస్త్రము మరి మనకు ఇవ్వబడినటువంటి గొప్ప గ్రంథం. ఆ యొక్క గ్రంథాన్ని చదివి పాటించటం ద్వారా దేవుని యొక్క రాక ఏ విధంగా ఉంది, ఎందుకు ప్రభు మనిషి రూపంలో రావటం జరిగింది అనేటువంటి విషయాలు మనకు కూలంకుషంగా అర్థమవుతూ ఉంటాయి. మరి ఆ పది ఆజ్ఞలకు రెండు ఆజ్ఞలు తోడై ఉన్నాయని ప్రభు మనకి నేర్పిస్తూ ఉన్నారు. ఒకటి, నీ సర్వేశ్వరిని మాత్రమే ఆరాధించుదువుగాక, నీ వలె రెండు, నీ నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించుదువుగాక. మరి యొక్క గొప్ప ఆజ్ఞలు స్వీకరించుదాం. దయగల దేవుడు దేవుని యొక్క ఆజ్ఞల పట్ల ఎక్కువ మక్కువ కలుగ చేయాలని, దైవాజ్ఞలను పాటించుటలో వెనుకంజ వేయరాదని, ఆ ఆజ్ఞలే మనల్ని పరలోక రాజ్యానికి చేర్చగలవని జ్ఞాపకం చేసుకుందాం. జీవితాన్ని పరిశీలించుదాం. మరి ప్రభు యొక్క సాన్నిహిత్యాన్ని పొందుదాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈనాడు ధర్మశాస్త్రము మరి పాత నిబంధన కొత్త నిబంధన గురించి మాకెంతో తేట తెల్లముగా తెలియచేస్తూ ఉన్నారు. ప్రేమ మార్గాన్ని, కరుణ మార్గాన్ని, దయగలిగిన మార్గాన్ని మేము కూడా ఎన్నుకోవటానికి సహాయం చేయండి ప్రభు. మీ పట్ల, మా సహోదరి సహోదరుల పట్ల ప్రేమను కలిగి జీవించే భాగ్యం దయచేయండి. ఈ యొక్క తపస్కాలంలో మమ్మందరినీ నీకు నచ్చిన బిడ్డలుగా తీర్చిదిద్దమని వేడుకుంటూ ఉన్నాం. బైబిల్ పట్ల భక్తిని పుట్టించండి. అదేవిధంగా వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యం మా యొక్క నర నరాల్లో దిగి మాకు శక్తిని, బలాన్ని, ఉత్సాహాన్ని దయచేయనుగాక. వాక్యం పట్ల ప్రేమను పెంచుకునే భాగ్యం దయచేయండి ప్రభా. ఏదో నామకర్దాకి ఒక వాక్యం, రెండు వాక్యాలు, ఒక పేజీ చదివి మానివేయకుండా నైనా ప్రతిరోజు వాక్యాన్ని చదివి ధ్యానించి మీ యొక్క దీవెనలు పొందుటకు మమ్మలను దీ దీవించి ఆశీర్వదించండి. మరి వాక్యం చదవటంలో నిర్లక్ష్యం చూపిన సమయాలన్నింటినీ మీకు అర్పిస్తూ ఉన్న మమ్మలను క్షమించండి ప్రభువా. మరి నీ ఒక్క వాక్యం ద్వారా వినుట వలన విశ్వాసం కలుగుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది. వాక్యం వినువారుగా మాత్రమే కాక పాటించువారిగా కూడా మమ్మలను తీర్చిదిద్దండి. పదవ తరగతి సెల్ పరీక్షలు రాస్తున్న వారికి మంచి ఉత్తీర్ణతను దయచేయండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి సంబంధాన్ని దయచేయండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారిని ఆశీర్వదించండి ప్రభా. మంచి ఉద్యోగాన్ని దయచేయండి. అనేక మంది వివిధ పరీక్షలు రాస్తూ ఉండగా వారికి కావలసిన జ్ఞానమును, బుద్ధిని, తెలివిని దయచేయండి. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.